ఎరువు పశువుల నుంచి వస్తున్న ఎరువు కాదు, ఏదైనా కుళ్ళిపోయే గుణమున్న వస్తువు ఏదైనా ఎరువే.
హ్మ్.
ఇప్పుడు నేను ఏం చేస్తాను, అక్కడ మీ బాత్రూమ్ ఉంది, ఇగో అక్కడ బాత్రూమ్ కనబడుతుంది కదా, ఆ బాత్రూమ్ నుంచి వచ్చిన వాటర్ అంతా ఇక్కడ నేను చెట్టుకి వదిలిపెట్టాను.
ఓకే.
ఇగో
ఓకే. ఇక్కడున్న మనము అవసరాలు తీర్చుకునే వాటి ఆ నీళ్ళతోన.
ఇగో
చూస్తే ఆల్మోస్ట్ ఇదొక మన వర్మీ కంపోస్ట్‌లు తయారు చేసుకున్నట్టు.
చూడు ఎంత కుళ్ళి వాసన చూడు ఎంత ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అన్ని అన్ని క్రీమాలు అన్నీ ఉన్నాయి దీని మీద.
అంటే వాటికంటూ ఒక సెపరేట్ బేస్ చేస్తారు.
ఇగో అవసరం ఇది అట్లా కాదు.
కానీ ఇది అట్లా కాదు.
ఇగో
రైట్.
ఎంత రూట్స్, ఎంత లైఫ్ ఉంది, ఎంత కూల్ ఉంది చూసారా మీరు?
The fertility ఏదైతే మనము ఇన్ని రోజులు ఆ!
వాసన చూడండి, వాసన చూడండి,
మట్టి ఎట్లుందంటే మనము చ- ఒక నిండు అడవిలో వర్షం పడి ఆగిపోయిన తర్వాత మనకు ఒక వాసన వస్తుంది, ఒక పచ్చిక వాసన.
ఆ పచ్చిక వాసన
ఆ పచ్చిక వాసన ఉంది నిజంగా సార్. అసలు ఏంటంటే ఈ ఉమ్, ఓకే.
అది ఏ వాసన అనుకుంటే తెలుసా? అది అది దాని మైక్రోబియల్ మైక్రోబియల్ యాక్టివిటీ, ఆ మైక్రోబ్స్ వాసన అది, అది దాంది అంత అంత జీవాలు దాంట్లో భూమిలో ఉన్నట్టు.
దీనిది ఇది.
అది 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 ఏం చేస్తా అంటే మీకు భూమికి వర్షం పడ్డ తర్వాత మీకు అదే వస్తుంది.
ఉమ్,
వర్షం పడ్డ తర్వాత ఎండిపోయింది కదా, వర్షం పడ్డ తర్వాత హైడ్రోజనే కదా ఆల్మోస్ట్ వచ్చి నేలతో సాయిల్ తోటి ఎప్పుడైతే కాంటాక్ట్ అవుతుందో అక్కడ ఉన్నటువంటి సూక్ష్మజీవాలు యాక్టివేట్ అవుతాయి.
అవునవును, ఆల్మోస్ట్ కాంటాక్ట్ అవుతుందో యాక్టివేట్ అవుతాయి.
యాక్టివేట్ అయ్యి రిలీజెస్ అవన్నీ తిరిగి డాన్స్ చేస్తాయి, పాడతాయి, సింగింగ్, గెట్ టుగెదర్ అన్నీ వేసేసుకుని అవన్నీ గ్యాసెస్ వదిలిపెడతాయి కదా.
ఉమ్,
That's the best smell.
ఈ కల్చర్లో కూడా ఒకవేళ చెత్త వేయాలనుకున్నా కూడా, దాన్ని కంపోజ్ చేసుకోవాలనుకున్నా కూడా ఓ పద్ధతి ఉండదు.
అవును అవును.
అంటే ఎటువంటి పద్ధతులు అనుసరించాలి?
ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తే ఇలా చూడండి, ఇగో రోజు ఇలా మేము టాయిలెట్ పోతాం పైన, ఇగో అక్కడైనా వాసన వస్తుందో చెప్పండి.
ఉమ్, ఇది ఉహు,
పైన ఉన్నది టాయిలెట్, కింద పడుతున్నది ఒక మంచి ఎరువైన చూడండి ఎంత బాగా ఉన్నది.
ఓకే
దాని అంతా నేను ఏం చేస్తాను, తీస్తాను,
ఓకే. ఇది ఇది
తీసేసి ఇక్కడంతా ఆరబెడతాను, నేను చెట్లకు పంట పొలాలకు వాడుకుంటా.
ఓహో! ఓ- ఇప్పుడు మనం ఎట్లయితే మనకు తెలిసిన వరకు అయితే ఎరువులు అనేది ఓ పెంట బొందలు ఉంటాయి, ఆవులతో వచ్చినాయి కామన్గా.
అవును అవును,
అయితే దాన్నే మీరు అదే కాకుండా ఆవులే ఉండాల్సిన అవసరం లేదు, మన దాని వల్ల కూడా ఆ, చేయొచ్చు.
లేదు ఎరువు చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఎంత ఎంత బాగా చూసినారు అది.
ఓకే
అలా నేను ఏం వేసినా, చెక్క పొట్టు వేసినా, బూడిద వేసినా, ఆకువాలం వేసిన, అది మంచిగా ఏం చూడండి మీరు.
ఓకే. ఉమ్, ఓకే.
అది బూడిద మన వేస్ట్, చెక్క పొట్టు, బూడిద, కొద్దిగా ఆకువాలం, మూడు పిడికిలు వేసేస్తాను.
మన వేస్ట్ బూడిద. ఉమ్.
వేసేస్తే మీకు మంచి ఎరువైంది. వాసన తెస్తుందా మీకు? ఏమన్నా ఏం అవసరం లేదు, నిజంగా తెలియదు.
ఆహా, ఇక్కడ ఏం తెలుస్తలేదు, నిజంగానే తెలుస్తలేదు సార్.
అదంతా నేను ఏం చేస్తాను, నేను ఏం చేస్తాను, రేకు తీసుకొని బయటకు లాగేస్తా.
ని- అసలు <chuckles>
మొన్న లాగేసి మళ్ళీ మట్టి వేసిన, లాగేసుకొని ఇదంతా ఎరువుగా వాడుకొని మళ్ళీ వాడతా.
ఓకే. ఉమ్. ఓహో!
మీద టాయిలెట్ ఉంది, పోదాం
ఓకే. ఓకే.
ఇగో నా దగ్గర ఏముంది, ఇగో ఇది వేసేస్తా. ఇగో చూసారా, ఇక్కడ పోయేసి ఇగో ఇది తీసేస్తా, అలా పోతా
రైట్. ఇందులో మన విసర్జితాలు పోతాయి.
పోతాయి. పోతే నేను చేస్తాను దీన్ని, ఇగో ఇక్కడ ఫ్లష్ కూడా ఉంది, కొట్టేస్తాను.
ఉమ్.
ఓకే, ఇక్కడ పెట్టేసేస్తాను, పోతాను. పోయిన తర్వాత మీరు ఏం చేస్తారు, ఇగో దీంతో నింపి పెట్టుకుంటాము.
Right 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 right.
మళ్ళీ ఏం చేస్తాను పోయిన తర్వాత
మన వ్యర్థాలతోనే మనము ఒక కంపోస్ట్ ఒక లేకపోతే ఒక ఎరువు చేసుకుంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
అంతే. ఖర్చు ఖర్చు అనేది దీంట్లో అదే మన కష్టం అనేది ఉన్నది కానీ ఖర్చు లేదు.
అస- అసలు ఆ ముచ్చటనే ఉండదు. ఈ కల్చర్లో యాంత్రీకరణ అనేది ఎంతవరకు అవసరం పడుతుంది?
నీకు ఎంత చేతనవుతుందో అంతే భూమి చేసుకొని దాంట్లోకి వెళ్ళి మనం తీసుకునే పద్ధతి ఒకటి ఉంది.
ఉమ్.
మీరు ఒక రైతు అరవై ఎకరాలు చేస్తాడు, డెబ్బై ఎకరాలు చేస్తాడంటే నీ స్థాయి అంత లేదు. నువ్వు అట్లున్నప్పుడు నువ్వు హ్యూమన్ రిసోర్సెస్ చూడాలి, నీ టైం చూడాలి, నీ ఎనర్జీ చూడాలి, నీ ఎకనామికల్ ఫైనాన్షియల్ రిసోర్సెస్ కూడా ఇంపార్టెంట్.
అవును అవునవును
ఎవరి లాభాల కొరకు నువ్వు వంద ఎకరాలు తీసుకొని కల్టివేట్ చేసి మోనోక్రాపింగ్ చేసి ఒకటే ఒకటే రకం పంట వేసేసి రోగాలను తెచ్చుకొని కష్టాలు పడే కన్నా నీకు ఎంత చేతైందో అంత చేసేసుకుంటూ అందరు అట్లా కలిసి చేసారు అనుకో, పెద్ద పెద్ద క్షేత్రం.
అవును మోనోక్రాపింగ్.
అంటే ఈరోజు మనకు ముందున్నది ఏంది, మీ ముందున్న బాధ్యత ఏంటంటే అందరూ వ్యవసాయం చేయాలంట. నేను యాంత్రీకరణ అవసరం వచ్చిన దగ్గర నేను తప్పు అని అనను, కానీ యాంత్రీకరణ పోయేదో ఆలోచించి అవసరం లేకుండా చేసుకునే పద్ధతులు ఎప్పటికైనా మన కంట్రోల్ ఉంటుంది.
అవునవును. ఓకే, మీరు అన్నారు కదా ఒకసారి మీ పంటలు మనం పంటలు వేశారని, అది ఒక్కసారి చూద్దాం.
నేను అంటే ఇప్పుడు ఇక్కడ ఏం చేశానంటే నేను ఇక్కడ ఇప్పుడు అసలు ఇంకా ఇక్కడ నేను నీళ్లు వాడను.
ఆ.
ఈ భూమిలో ఏ పంటకు నీళ్ళు ఇవ్వను. ఒక వెజిటేబుల్స్కి కూరగాయలకి మన నర్సరీకి ఇస్తా తప్ప మనుషులకి ఇక్కడ మనుషులకైతేనేమో ఈ ట్యాంక్స్ నింపుతాను స్నానాల గిన్నెలకు చిన్న చిన్న తాగనికి, మిగతాది అయితేనేమో ఈ కూరగాయలకి ఇస్తాను.
ఉమ్. ఓకే, వాళ్ళు ఉమ్. ఉమ్.
అది తప్ప ఈ భూమిలో ఏ పంటకి మనం నేను ఈరోజు ఏం తింటాం, మనం రకరకాల పంటలు తింటాం.
ఓకే,
ఏం తింటాం? జొన్నలు తింటాం మేము ఇక్కడ, శనగలు తింటాము, పెసరి తింటా, మినుము తింటా, గోధుమ తింటా, సిరిశనగ తింటా, లంకలు తింటా, బఠానీ తింటా, గోధుమలు తింటాను, ధనియాలు తింటాను, తర్వాత కందులు తింటాను.
జొన్నలు. చిన్- ఉమ్. ఇక్కడ ఉమ్, మీరు ఉమ్.
ఇన్ని రకాల పంటలు, బటగాళ్ళు, అనుములు, బొబ్బెర్లు, ఇవన్నీ పంటలు వేస్తాను.
ఉమ్. మొత్తం పాత పంటలు. ఆ.
అన్ని పాత పంటలు, అన్ని పాత పంటలు.
ఆ.
అవన్నింటికి నేను దేనికి నీళ్ళు ఇవ్వను. ఎందుకు నీళ్ళు ఇవ్వద్దు? ఎందుకు నీళ్ళు ఇవ్వద్దు? ఏం నీళ్ళు నీళ్ళు ఇస్తే ఏమవుతుంది? భూమి భూమి పాడవుతుంది. వర్షం మన ఈ పంటలన్నీ వర్షాధారమైన పంటలు, వర్షం పడితేనే అవుతాయి.
నీళ్ళు ఇస్తే. ఓకే ఓకే.
మీరు భూమిని నీళ్ళు ఇచ్చి పాడు చేయొద్దు. ఇప్పుడు నేను ఇది దీంట్లో నేను కూరగాయలు వేసుకున్నా. ఇది ఇప్పుడు వర్షం కొరకు చూస్తున్నాం. యాక్చువల్గా దీంట్లో కొద్దిగా మాకు కావాల్సిన మేము ఇక్కడ రెగ్యులర్గా అల్లం వేసుకున్నాం దీంట్లో.
ఉమ్. ఓకే.
ఇప్పుడు డ్రిప్లు వేసినా కానీ బట్ వాటర్ ఇవ్వట్లేదు నేను.
ఉమ్. పెట్టిర్రు అంటే మీరు అవసరమైనప్పుడే ఇస్తానన్నారు, ఓన్లీ ఈ విభాగానికి మాత్రం.
డ్రిప్లు వేసి పెట్టిన డెమాన్స్ట్రేషన్ అవసరం లేదు ఈ బీగానికి. ఇదంతా ఇగో ఇదంతా మన రెయిన్ ఫెడ్.
ఉమ్.
ఇప్పుడు ఇదంతా ఉన్నది కదా, ఇగో ఇది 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 ఈ మొత్తం ఇది కలుపుకొని వన్ అండ్ హాఫ్ ఏకర్ ఉంటుంది మొత్తంలో.
ఉమ్.
బట్ దీంట్లో వేసింది నేను వన్ ఎకరే, వన్ ఎకర్.
వన్ ఎకరు, ఆ వన్ ఎకర్కి మినుములు ఇవన్నీ,
మినుములు, పెసళ్ళు, తర్వాత జొన్నలు, తర్వాత నువ్వులు, తర్వాత ఇవి మన మన నువ్వులు, తర్వాత మీ కొర్రలు, సజ్జ సజ్జ వేసిన, సామలు వేసేసిన.
జొన్నలు, నువ్వులు, పప్పు దినుసులు, నూనె గింజలు, ఉమ్. ఉమ్. కొర్రలు. సరే ఇక్కడ ఓకే ఈ కూరగాయలు కనబడుతున్నాయి.
అంటే నాకు తెలిసి ఎంత ఈ ఈ- ఈ జాగా ఎంత ఉండొచ్చు
ఈ జాగా ఒక ఆరు వందలు ఎనిమిది వందల చదరపు గజాలు ఉంటుంది. నేను ఇక్కడ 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 రెండు మీరు గమనించాలి.
అంటే ఆ చి- ఉన్న దాంట్లో?
ఎప్పుడైనా కూరగాయలు అనేది నా కాన్సెప్ట్లో లేదు ఇప్పటిదాకా అయితే.
ఉమ్.
నేను ఉన్నది కూరగాయలు నిలబడ్డాం కాబట్టి కూరగాయలు అని చెప్తున్నా.
ఓకే <laughs> ఓకే ఓకే
నాకు ఫుడ్ అనేది డెఫినేషన్ లేదు. ఏదైతే మన ఆకలి తీర్చేదో అది ఫుడ్.
అవునవును
సో అట్లా నేను కూరగాయలు ఏమంటే కూరగాయలు పెంచేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే మంచిగా ఒకటే బెండ ఆడికిడికేస్తారు, మంచిగా ఒక వంకాయ ఒకటేస్తాడు, తర్వాత ఇంకోటి క్యారెట్ ఒకటేస్తాడు.
అవును ఒక
మీరు ఇప్పుడు చూసుకుంటే చాలా సహజంగా, నేను చాలామంది చూసిన, సహజంగా ఏదో అన్నీ పెట్టి పెట్టండి, అందులో మీరు దాన్ని గడ్డానండి తుక్కనండి అన్నీ వస్తున్నాయి చూసిందిగా.
ఉమ్. ఓకే
ఇగో బీరా, ఇది ఒక చెట్టు, మనం కూరగాయల చెట్టు పెంచుతాం, అసలు తీసేస్తాం, ఎందుకంటే నీడు వస్తే మొలవదని.
అవునవును అవునవును ఆ, ఓ తీగ రైట్.
ఇగో చూడండి, తీసి తీగపోతుంది. ఈ సపోర్ట్ దీనికి కావాలి, అదే పడి అది మొలిచింది, నేను పెట్టింది కాదు ఇది. తర్వాత ఇక్కడికి వెళ్ళి వస్తే మీరు చూడండి క్యారెట్, ఇగో ఇగో ఇక్కడ ఇది పల్లి, బై బైముగులు అంటారు ఇక్కడ లోకల్గా.
ఉమ్. ఉమ్.
వేరుశనగ ఉన్నది, ఇక్కడ మీ క్యారెట్ ఉన్నది, ఇగో నీ ఇక్కడ మిరప చెల్లి నల్ల నల్ల రకం చిల్లి ఉన్నది, మీ బంతి ఉన్నది, మీ పపాయ మొలుస్తున్నది, ఇగో నీ బీరకాయ వచ్చింది, అక్కడ బంతి ఉన్నది, ఇక్కడ బీర ఉన్నది, ఇక్కడ దోశ ఉంది, ఇక దోసకాయ ఇది, ఇగో ఇది దోశ, బుడిమకాయ దోసకాయ
ఉమ్. ఇది ఒక నల్ల రకం నల్ల రకం రైట్. దోసకాయ. మీరు మనము మొదట్లో మాట మాట్లాడుకున్నాం సార్, అంటే ఈ కల్చర్ని ఇప్పుడు బయట ఉన్న వ్యవసాయ పద్ధతిలో కూడా తీసుకుపోవచ్చు.
తీసుకుపోవాలి కదా మరి. అట్లా అన్ని కలిపి పెట్టాలి.
ఈ ఈ
ఇప్పుడు లేకపోతే మంచిగా లైన్ వేసి ఒకటే బెండ ఆడికి ఈడికి తుసు తుసు కొట్టుకుంటుంది.
ఒక మల్టీ లేయర్ సమీకృతం ఇంకా.
మల్టీ లేయర్ కదా న్యాచురల్ రా. మళ్ళీ మల్టీ లేయర్ మీరు నాటొద్దు, మల్టీ లేయర్ అదే రావాలి నేను అనేది.
ఓకే
ఇప్పుడు నాకు వాళ్ళకి వచ్చిన గొడవ ఇక్కడ అదే.
<laughs>
మల్టీ లేయర్ అని ఒక పెద్ద చెట్టు పెడితే దాని కింద ఒకటి చిన్న చెట్టు, నాలుగు చెట్లు పెడితే ఈ మల్టీ లేయర్ అని నువ్వు పెట్టినావు అంటే నీ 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 కోణం ఏం కోణము, నీ నీది ఒక గ్రీడినెస్ కోణం ఉంది అన్నట్టు.
ఒక ఓకే నువ్వే పెడుతున్నావు
నువ్వే పెడుతున్నావు, తర్వాత నీకు కావాలా కాబట్టి అవన్నీ ఏం చేస్తాయి, భూమి నుంచి అన్నీ తీసుకుంటాయి. అదే స్వతహాగా వచ్చింది అనుకో, భూమి నుంచి తీసుకోవు అవి.
తీసుకుంటే.
ఇది ఇది నర్సరీ అంటే చిన్న మొక్కలు పెంచుకునే స్థలాన్ని నర్సరీ అంటాం యాక్చువల్గా.
అవునవును.
ఆ మొక్కలు ఏమైతే ఇక్కడ పెంచుతున్నామో మేము బయటకు వెళ్ళి తెచ్చినవి ఏవి కావు.
ఉమ్.
ఇక్కడ మా చెట్లల్లో ఇరవై సంవత్సరాల తర్వాత అన్ని రకాల పండ్లు అవుతున్నాయి, అన్ని రకాల మొక్కలు అవుతున్నాయి. కాబట్టి ఆ విత్తనాలను తీసి ఇక్కడ మేము నాటుకొని నర్సరీ చేసి గ్రాఫ్టెడ్ అంటే అంటుగట్టని చెట్లు ఇక్కడ ఉంటాయి, మా దగ్గర దొరుకుతాయి. నేను గ్రాఫ్టెడ్ని ఎక్కువ ప్రమోట్ చేయను, నేను గ్రాఫ్టింగ్ చేయను. నాకు తెలుసు గ్రాఫ్టింగ్ చేయడం, కానీ నేను చేసి వాళ్ళకు చేసి అమ్మను, ఇవ్వను.
ఉమ్.
ఇక్కడికి ఏమొచ్చినా ఈ ఫామ్ నుంచి నో సేల్. విత్తనాలు అమ్మను, పండ్లు అమ్మను, కాయలు అమ్మను, నా ఎరువు అమ్మను, నా చెట్లను అమ్మను, ఏది అమ్మను నేను.
దా- ఓ దిగుబడి వచ్చింది అమ్మరు,
అమ్మే అమ్మేది కాదు, షేరింగే, అందరితో షేర్ చేసుకుంటా.
షేరింగ్
కావాలంటే నాకు ఏమైనా అవసరం ఉంటే వాళ్ళని అడుగుతా, కానీ నేను పైసలకు అమ్మను. నేను పైసలు పెట్టి అమ్మను.
అటు డెవలప్ అయినా కదా. ఉమ్.
నేను విత్తనం ఇస్తే నాకు ఒకటికి ఒక కేజీ ఇస్తే నాకు కేజీన్నర తర్వాత పంట తర్వాత ఈ మంచి మన విత్తనాలు మనం స్టోర్ చేసుకోవాలి.
ఉమ్.
మన విత్తనం నిల్వ అనేది మన కల్చర్ నుంచి, మన సంస్కృతి నుంచి మొత్తం కనుమరుగైపోయింది.
ఓకే
మన విత్తనాలు ఏం పండించినా తినాలి, తర్వాత మనం కొన్ని నిలుపుకోవాలి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి తర్వాత కొందరికి పంచాలి అనే ఉద్దేశం కొద్ది దేని దానికి మనం చూసినాక లెగ్యూమ్స్
అంతే.
తర్వాత తర్వాత మీరు ఇక్కడ ఉన్నటువంటి లెగ్యూమ్స్, రకరకాల పప్పు దినుసులు, cereals, brinjal seeds, herbs and aromatics, vegetables, aromatics.
ఓకే. cereals, chillies. ఆ విత్తన విప్లవం రావాలి, ఇచ్చిపుచ్చుకోవడం రావాలి, వ్యవసాయము సుభిక్షం కూడా కావాలి.
అదే
అంటే ఈ ఈ చిన్న చిన్న రైతులు కూడా ఇచ్చుకుంటుంటే అయిపోతుంది ఇట్లా.
కాలాజామున్ అని పళ్ళు పడుతున్నాయి.
ఉమ్.
యా, సో ఇది మనం చేస్తున్నప్పుడు వ్యవసాయం అంటే వట్టిగానే విత్తనాలు అవే కాదు, విత్తనం ఉండాలి, మన సంస్కృతి ఉండాలి, మనకు కావాల్సిన పనిముట్లు.
ఉమ్. కొన్ని పనిముట్లు ఉంటాయి.
ఇప్పుడు చూడండి, నా నా పనిముట్లన్నీ ఇక్కడ పెట్టుకుని ఇగో ఇళ్ళకి వస్తే మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఏ ఏ వస్తువులు ఉన్నా మీది ఒక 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 ఆ లక్షణం పోయింది. మనం ఎక్కడికెళ్ళో కిరాయి ట్రాక్టర్ తెచ్చుడు, నా వస్తువులు నేను దగ్గర పెట్టుకున్నాను చూడండి. ఇక్కడికి అన్నీ మీకు ఏం కావాలన్నా కానీ టూల్ బాక్స్ని అన్నీ పెట్టుకున్నా. నాకు వ్యవసాయం కత్తి కమ్మ ఏది ఉన్నా అన్నీ ఇక్కడ పెట్టుకున్నా చూడండి. మీకు ఏమవుతుంది అంటే మనము వ్యవసాయంలో పనిముట్ల గురించి ఎక్కువ మాట్లాడం.
అవునండి.
ఎంత దిగుబడి వచ్చింది, ఏ ఏ ఏం ఇగో గొర్రు, తర్వాత నాగలి, నేను పశువులను అక్కడ చూసిన కట్టేసిన పెంట అవన్నీ చూసి కనబడు పశువులు.
ఆ పశువుల వివరాలు మేడం దగ్గర నుంచి తెలుసుకుందాం. ఎందుకంటే మీరు ఒక్కరే కాదు, మీ ఫ్యామిలీ మొత్తమే కల్చర్కి చేస్తున్నారని తెలిసింది.
అవును, మా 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 అమ్మాయి, మా కొడుకు, మా కోడలు అందరం ఇక్కడే ఉంటాము.
ఆ. ఉమ్.